బలగం బలగం కాంగ్రెస్ బలగం, మన జూబ్లీ హిల్స్ నవీనన్నతో కదిలిన బలగం. బలగం బలగం కాంగ్రెస్ బలగం, మన జూబ్లీ హిల్స్ నవీనన్నతో కదిలిన బలగం. బలగం బలగం కాంగ్రెస్ బలగం, ఇది మూడు రంగుల జెండతో కదిలిన బలగం. బలగం బలగం కాంగ్రెస్ బలగం, మన నవీను యాదవనతో కదిలిన బలగం. బలగం అరెరె బలగం చెలో బలగం బలగం కాంగ్రెస్ బలగం, మన జూబ్లీ హిల్స్ నవీనన్నతో కదిలిన బలగం.
ఈ నవీన్ కుమార్ యాదవ్ గారికి కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ అందరితోటి మేమందరం కూడా మొత్తం 7,500 మంది ఉన్నారు. 7,500 మందిలో దాదాపు ఇంటికి 3-4 ఓట్లు వేసుకుని 30,000 ఓట్లు ఉన్నాయి. అన్నీ కాకపోయినా మినిమం ఒక 15 నుంచి 16,000 ఓట్ల వరకు నవీన్ కుమార్ యాదవ్ గారిని గెలిపించి అసెంబ్లీకి పంపించి మా సమస్యల మీద అన్నగారు అయితే యంగ్స్టరు, ఆయన మంచి మనసున్న వ్యక్తి, అర్ధరాత్రి అపరాత్రి అని చూడకుండా కూడా ఎవరు ఫోన్ చేసినా వస్తుంటారు. కాబట్టి ఆయనకి మేమందరం కూడా ఒక ఇదిగా ఉండి మా పేరెంట్స్ అందరినీ మేము మోటివేట్ చేసుకొని డెఫినెట్లీ గెలవాలి అన్న ఉద్దేశం మీద మా పేరెంట్స్ని మోటివేట్ చేసి అన్నగారికి హస్తం గుర్తుకు ఓటేసి అన్నని గెలిపించాలని మేమందరం కూడా కృతనిశ్చయంతో ఉన్నాం. ఎల్లుండి నుంచి మేము స్టార్ట్ చేస్తున్నాం ప్రోగ్రామ్ అంతా కూడా. సో కాబట్టి కాన్స్టిట్యున్సీలో ఉన్న దివ్యాంగుల ఫ్యామిలీ ఓటర్లు అందరూ మహాశైలారా, మీరందరూ కూడా గమనించి నవీన్ అన్నని గెలిపించుకున్నట్లయితే మన జీవితాలు బాగుపడతాయి. రేవంత్ రెడ్డి అన్న చెప్పినట్టు రేపు డిసెంబర్ 3 నాడు మన వరల్డ్ డిజేబుల్ డే రోజు మనకు 6,000 రూపాయలు పింఛన్ ఇవ్వబోతున్నారు. సో కాబట్టి కాంగ్రెస్ పార్టీకి మనం ఎంతకైనా లాయల్టీగా ఉండి అన్నని అఖండ భారీ మెజారిటీ గెలిపించి అన్నని అసెంబ్లీ పంపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మరి రేపు నవంబర్ 11వ తారీఖు జరిగే జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ సందర్భంగా మరి ఈరోజు రెహమత్ నగర్లోని 110వ డివిజన్ గంగానగర్లో మరి మా నాయకులు భవానీ శంకర్ గారు, ఫయాజ్ గారు, దీనికి సంబంధించిన ముఖ్య నాయకులు అందరం కూడా ఈరోజు డోర్ టు డోర్ ప్రచారం తిరుగుతున్నాం. అంటే గత 15-20 రోజులుగా మా నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా మరి ప్రతి ఓటర్ని కలిసి ఈ రాష్ట్ర అభివృద్ధి, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ నియోజకవర్గానికి, ఈ డివిజన్కు, రాష్ట్రానికి జరిగిన అభివృద్ధిని తెలియజేస్తూ మేము ప్రజల్ని ఓటు అడగటానికి ముందుకెళ్తున్నాం. ప్రజల నుంచి అద్భుతమైన స్పందన ఉంది. ముఖ్యంగా నవీన్ యాదవ్ లోకల్ వ్యక్తి, గతంలో 2 సార్లు పోటీ చేయటం, ఇక్కడ అందరితోటి కూడా సంబంధాలు ఉండటం, ప్రజాసేవ చేయటం. సో యువకుడు, మంచి ఉత్సాహవంతుడు, అభివృద్ధి ఆలోచన ఉన్న వ్యక్తి. ప్రజలందరూ కూడా మరి చాలా అద్భుతమైన రీతిలో స్పందిస్తున్నారు. ఈరోజు ఈ స్పందన చూస్తుంటే మంచి మెజార్టీతోటి కాంగ్రెస్ పార్టీ నవీన్ యాదవ్ గెలబోతుండని చెప్పి అర్థమవుతుంది.
ఓకే.
జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీల డెవలప్మెంట్ కార్యక్రమాలు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే ఇక్కడ కాన్స్టిట్యున్సీలో డెవలప్మెంట్ కార్యక్రమాలు జరిగినాయి. గతంలో కూడా 10 సంవత్సరాల ముందు ఈ గంగానగర్లో మేము ఈరోజు ఇప్పుడు రహమత్ నగర్ డివిజన్లో గంగానగర్లో ఇక్కడ ఓటర్ది దాని గురించి చేస్తున్నాం. మేము ఇక్కడ ప్రచారం చేస్తుంటే ఇక్కడ పబ్లికే చెప్తున్నారు, ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు జరిగిన సీసీ రోడ్ల వర్క్లే ఇంతవరకు జరగలేదు మాకు అసలుకి 10 సంవత్సరాలు బీఆర్ఎస్ గవర్నమెంట్లో. ఇప్పుడు సంవత్సరంన్నర నుంచి మాకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఇక్కడ సీసీ రోడ్డు పడ్డది. ఇక్కడ వాటర్ది కానీ వాటర్ ప్రాబ్లం చాలా ఉండే. ఇక్కడ పైన 12 కోట్లతో రిజర్వాయర్ నిర్మించడం జరిగింది. మన 3 నెలల ముంగటనే మన మినిస్టర్ గారు వీళ్ళందరూ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ వాటరు పుష్కలంగా వస్తుంది, వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా. కాబట్టి పబ్లిక్ కూడా ఏంటంటే ఇక్కడ లోకల్గా అందుబాటులో ఉన్న వ్యక్తిని మనం నవీన్ యాదవ్ గారిని గెలిపించుకుందాము. చదువుకున్న వ్యక్తి, మనకి ఎప్పుడు పోయినా కూడా మనకు అందుబాటులో ఉంటాడు. మన సమస్యలు ఏమున్నా కూడా వెళ్ళి చెప్పుకొని మనము ఏమున్న సమస్యల్ని తీర్చుకుందామని చెప్పనేసి పబ్లిక్ వాళ్ళంతా డిసైడ్ అయి ఉన్నారు. నవీన్ యాదవ్ గారిని గెలిపించుకుంటాం మేము, పెద్ద ఎత్తు భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని చెప్పనేసి ఓటర్లే మాకు చెప్తున్నారు.